Welcome to MV News. ఘనంగా టిడిపి నాయకుడు బోలెం వెంకునాయుడు జన్మదిన వేడుకలు. వివరాల్లోకి వెళ్తే, అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నీలంపేట తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు బోలెం వెంకనాయుడు జన్మదిన వేడుకలు నీలంపేట గ్రామంలో వినాయకుడి గుడి వద్ద ఎస్సీ కాలనీలో శుక్రవారం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా తెలుగుదేశం పార్టీ నాయకులు బోలెం రాంప్రసాద్, లాలం శ్రీరంగస్వామి విచ్చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కేక్ కటింగ్ను గ్రామస్తులు, కుటుంబ సభ్యుల మధ్య అట్టహాసంగా నిర్వహించారు. ఈ సందర్భంగా బోలెం రాంప్రసాద్ మాట్లాడుతూ, ఇటువంటి పుట్టినరోజు వేడుకలు మరిన్ని జరుపుకోవాలని, మరింత ఉన్నతమైన స్థానానికి వెళ్ళి మంచి పదవులు చేపట్టాలని, దీనికి నీలంపేట గ్రామస్తులు అందరూ అండగా ఉండాలని అన్నారు. లాలం శ్రీరంగస్వామి మాట్లాడుతూ, ప్రజల కష్టం తెలిసిన మనిషిని, ప్రజల మధ్య ఉండే మనిషిని కాబట్టి వెంకునాయుడికి మీరందరూ అండగా ఉండాలని అన్నారు. ఒక నాయకుడికి ఇంతమంది స్వచ్ఛందంగా వచ్చి పుట్టినరోజులు వేడుకలు చేయడం అనేది మామూలు విషయం కాదని, భవిష్యత్తులో మరింత ఉన్నతమైన స్థానంలో మీరందరూ తీసుకెళ్లాలని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, కుటుంబ సభ్యులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ సందర్భంగా గ్రామంలో సంబరాలు జరుపుకున్నారు. ఇటువంటి మరిన్ని కార్యక్రమాలు చూడటానికి ఈ న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. Please subscribe to MV News.
Ready, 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 sir. భయ్యా, ఒకసారి చూడాలి. Ready, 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 ready. ఒకసారి రెడీ, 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 రెడీ.
చూడాలి. అయ్యా, ఒకసారి ఆపండి. చూడు బాబు, అందరూ ఇంజనీర్లే, ఒకసారి ఆగండి. అందరూ ఇంజనీర్లే, పనికొచ్చేవాళ్ళు ఒకరు ఉండరు. ఇది అయిపోతే ఆడవాళ్ళు.
పుట్టినరోజు జరుపుకుంటున్న బోలు వెంకనాయుడు గారికి నా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో చేసుకోవాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను. వాళ్ళ కుటుంబాన్ని వాళ్ళు కూడా ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఈ పుట్టినరోజులు మరి మరివన్నీ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
గ్రామ ప్రజలకి, మిత్రులకి, అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ముందుగా తమ్ముడు వెంకనాయుడు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే మరి ఎన్నో పుట్టినరోజులు ఇలా సరదాగా చేసుకోవాలని ఆకాంక్షిస్తూ, ఇక్కడికి విచ్చేసిన వారు అందరూ కూడా వెంకనాయుడికి ఎప్పుడు వెన్నంటి ఉన్న వాళ్ళే. వెంకనాయుడు అంటే ఆ కుటుంబానికి శ్రేయోభిలాషులు. వీళ్ళే కాకుండా గ్రామ ప్రజల అభిమానాన్ని, ఇంకా ఎక్కువ అభిమానాన్ని చూరగొంటాడని ఆశిస్తూ, ప్రజల అభిమానం, ప్రతి ఒక్కరి అభిమానం కూడా వెంకనాయుడికి ఉండాలని ఆ భగవంతుడిని కోరుకుంటూ, పదే పదే ప్రజల మధ్యన ఉండడానికి ఎప్పుడు కూడా ఆశిస్తూ ఉంటాడు. ప్రతి దానికి కూడా ఫంక్షన్ లాగా చేస్తూ ఉంటాడు. ప్రజలు వెన్నంటి ఉండాలని ఆశిస్తున్నాడు కాబట్టి ప్రజలు కూడా వాళ్ళ అభిమానాన్ని వెంకనాయుడికి ఇవ్వాలని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
పుట్టినరోజు సందర్భంగా నా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడానికి వచ్చిన మా పెద్దలు రాంప్రసాద్ గారికి, స్వామి గారికి, మా గ్రామ ప్రజలందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అందరికీ ధన్యవాదాలు.